భద్రాద్రి కొత్తగూడెం చర్ల మండలంలోని మహిళలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారంకై ప్రగతిశీల మహిళా సంఘం నాయకత్వం కృషి చేస్తుందని, కలకత్తాలో మెడికల్ విద్యార్థులపై జరిగిన దాడిని ఖండించాలని, వైద్య విద్యార్థిని హత్యపై సమగ్ర విచారణ జరిపించాలని, కామంధులను కఠినంగా శిక్షించాలని ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా కార్యదర్శి కెచ్చల కల్పన డిమాండ్ చేశారు.
ఈరోజు ఏర్పాటు చేసిన ఓడబ్ల్యూ ప్రగతిశీల మహిళా సంఘం జనరల్ బాడీ సమావేశంలో పాల్గొని నూతన కమిటీని పద్నాలుగు మందితో ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కమిటీలో మండల అధ్యక్షురాలిగా పూజారి సామ్రాజ్యం, మండల కార్యదర్శిగా ఎస్కే మొహమ్మదా, సహాయ కార్యదర్శిగా సిమిడి సుజాత, ఉపాధ్యక్షురాలుగా లక్ష్మి, కోశాధికారిగా నాగమణిని ఎన్నుకొని మిగిలిన వారిని సభ్యులుగా నియమించడం జరిగింది. ఈ సందర్భంగా కల్పన మాట్లాడుతూ చర్ల మండల మహిళలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ప్రగతిశీల మహిళా సంఘం కృషి చేస్తోందని తెలియజేశారు. ఈ సమాజంలో స్త్రీ స్వేచ్ఛ కోసం, సమానత్వం కోసం పోరాడవలసిన పరిస్థితి నెలకొన్నదని, స్త్రీ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని అంశాలలో పాలు పంచుకున్నప్పుడే సమానత్వం సాధ్యమవుతుందని పిలుపునిచ్చారు. సమావేశం అనంతరం అభయపై అత్యాచారం చేసిన కామాంధులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అభయపై అత్యాచారం చేసిన కామాంధుడి దిష్టి బొమ్మను దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రగతిశీల మహిళా సంఘ నాయకులు, సభ్యులు, నాయకులు కొండ చరణ్, చెన్నం మోహన్, చర్ల మండల పార్టీ కార్యదర్శి కొండ కౌశిక్ మరియు తదితరులు పాల్గొన్నారు.
రక్షణ కల్పించాలి. కల్పించాలి మహిళలకు రక్షణ కల్పించాలి. కల్పించాలి మహిళలకు రక్షణ కల్పించాలి. కల్పించాలి మహిళలకు రక్షణ కల్పించాలి. శిక్షించాలి మెడికల్ విద్యార్థులపై అత్యాచారం చేసిన కామాంధులను. శిక్షించాలి. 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 కల్పించాలి మహిళలకు రక్షణ. కల్పించాలి. మహిళలకు రక్షణ.
నేను అత్యా బచ్చన్ అని చెప్పేసి మహిళలకు రక్షణ కల్పిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ ప్రభుత్వమైనటువంటి మోడీ ప్రభుత్వం ఇవాళ మహిళలకు రక్షణ లేకుండా పోతుంది. ఇవాళ బీజేపీ హయాంలో దళిత మహిళల పైన, ముస్లిం మహిళల పైన, హిందువులు అనేది కాకుండా అందరి మీద హత్యలు, అత్యాచారాలు, లైంగిక వేధింపులు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఇవాళ కలకత్తాలో డాక్టర్ మెడికల్ విద్యార్థిని ఆమె కూడా డ్యూటీలో ఉంది. గంజాయి మత్తులో వాళ్ళు అత్యాచారం చేసి హత్య చేశారు. కనీసం కళ్ళు కూడా కనపడకుండా కళ్ళను కూడా పొడిచేశారు. అలాంటి దోషుల్ని రక్షించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. వాళ్ళ దోషుల్ని శిక్షించాలని చెప్పేసి వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళని ఉరితీయాలని చెప్పేసి, అదేవిధంగా ఇవాళ చట్టాలు కాగితాలకే పరిమితం అవుతున్నాయి. ఇవాళ ఆచరణలో అమలు కావట్లేదు. ఇవాళ నిర్భయ చట్టం కానివ్వండి, దిశ చట్టం కానివ్వండి, పోక్సో చట్టం కానివ్వండి, చట్టాలు కూడా కాగితాలకే పరిమితం అయిపోతున్నాయి, అమలు చేయటం లేదు. ప్రభుత్వాలు వెంటనే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఈ చట్టాలను అమలు చేయాలని చెప్పేసి ఇవాళ మూడేళ్ల పాప నుంచి రేపో మాపో చనిపోయే వృద్ధురాల వరకు కూడా లైంగిక వేధింపులకి, హత్యలకి, అత్యాచారాలకి గురవుతున్నారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.